ఆవర్తన ప్రభావం తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భారీ వర్ష సూచన. మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. తెలంగాణ మీదుగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతూ ఉంది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి ఉరుములతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. మెదక్, సంగారెడ్డి జిల్లాల్లో రానున్న 2-3 గంటల్లో భారీ గాలులు వీస్తాయి. మనకి ఆదివారం మరింతగా అయితే పెరగబోతుంది. ఆయా జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. మరోవైపు ఆదిలాబాద్, హనుమకొండ, హైదరాబాద్, జయశంకర్, భూపాలపల్లి, జనగామ, కామారెడ్డి, కొమరంభీం, ఆసిఫాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇలా మొత్తంగా ఆదివారం మనకి ఈరోజు సాయంత్రం అర్ధరాత్రి నుంచి ఆదివారం అంతా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయన్నమాట తెలంగాణ వ్యాప్తంగా. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం తెలియజేసింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.